హలో అండి, welcome to our channel. ఈరోజు చేసుకోపోయే రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండితో పునుగులండి. దీనికోసం అయితే నేను ఒక కప్పు ఇడ్లీ పిండి అయితే తీసుకున్నానండి. ఇడ్లీ పిండి అయితే ఒక కప్పు తీసుకోవాలండి. ఇందులో ఎలాంటి వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి. చిన్నగా అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి అయితే చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. మీకు కావాలంటే క్యారెట్ కూడా వేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే బియ్యం పిండి వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే మైదా పిండి వేసుకున్నానండి. ఇవి వేయడం వల్ల ఆయిల్ అనేది గుంజదండి, మంచిగా ఉంటుంది, కన్సిస్టెన్సీ అయితే బాగా వస్తుంది. ఇలా వేసి మొత్తం అయితే కలుపుకున్నానండి మంచిగా. వాటర్ అయితే పోయాల్సిన అవసరం లేదండి. మీకు కొంచెం గట్టిగా అలా అనిపిస్తే కొంచెం అయితే వాటర్ పోసుకోండి. ఇది లూజ్ అయింది అనుకోండి, కొంచెం బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుందండి. అలా అయితే మొత్తం కలుపుకున్నాను. కొద్దిగా అయితే ఉప్పు అయితే వేసుకున్నానండి. మీకు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నానండి. మీకు సోడా ఉప్పు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. అవి వేసుకొని కలుపుకున్నాను. నేను చిటికెడంతా సోడా ఉప్పు అయితే వేసుకున్నానండి. మీకు కన్సిస్టెంట్ ఎలా వస్తుందో చూసుకోవాలండి. మనకు పునుగులు వేస్తాం కదా, ఆ సైజులో వచ్చేటట్టు అయితే చూసుకోవాలి. చిటికెడు సోడా ఉప్పు వేసుకొని మంచిగా అయితే కలుపుకున్నాను. ఇవి కలుపు మీకు నానబెట్టాల్సిన అవసరం అయితే లేదండి, వెంటనే చేసుకోవచ్చు. ఇంకా మీరైతే మంచిగా కలిపి పక్కన పెట్టేసుకొని గిన్నె అయితే గ్యాస్ పైన పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నానండి. మనకు ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందో లేదో ముందుగా అయితే కొద్దిగా పిండి అయితే వేసుకున్నానండి. అవి వేసుకుంటే ఆయిల్ అయితే వేడెక్కిందని మనకు చిన్నగా బబుల్స్ లాగా వస్తాయి కదా, అప్పుడు వేడెక్కినట్టేనండి. ఇంకా నేను మొత్తం పునుగులు అయితే చిన్న చిన్నగా అయితే వేసుకున్నానండి, బాల్స్ టైప్లో. ఇలా అయితే మొత్తం వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలండి. గ్యాస్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టద్దు. ఇలా పెట్టడం వల్ల పిండి అనేది లోపల ఉడుకుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనము వెరైటీగా ఇలా పునుగులు కూడా ట్రై చేయొచ్చండి. ఇడ్లీ పిండితో ఎప్పుడు ఇడ్లీనే కాకుండా ఇలా పునుగులు అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలండి. లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇంకా నాకు ఒక అయితే అయిపోయిందండి, ఇంకొక అయితే వేసుకుంటున్నాను. ఇంకా సోడా ఉప్పు వేసుకున్న కాడికి మనకు మంచిగానే పొంగుతుంది, లేదు వేసుకోకుండా పర్వాలేదండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే చాలా ఎంతో ఇష్టంగా తింటారండి ఇవి. ఈవినింగ్ స్నాక్స్ లాగానే మార్నింగ్ టిఫిన్ లాగానే యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఇందులో మీకు పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ దాంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇంకా గ్యాస్ మాత్రం మీడియం టు ఫ్లేమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు. మీకు కావాలంటే క్యారెట్ కూడా వేసుకోండి, ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా మొత్తం అయితే మంచిగా ఇవి కూడా మొత్తం అయితే వేపుకున్నానండి.
మీకు బియ్యపిండి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆయిల్ అయితే గుంజదండి, ఎక్కువ ఆయిల్ అయితే పీల్చదు. బియ్యపిండి అయితే ఒక టేబుల్ స్పూన్ రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మనకు పిండి క్వాంటిటీ బట్టి బియ్యపిండి అయితే వేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి అయితే వేసుకున్నాను. ఇంకా మనకు మొత్తం అయితే అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూడండి, మనకు మంచిగా అయితే వీడియోలో మంచిగా కనిపించినట్టు మొత్తం లోపల కూడా కుక్ అయిందండి. చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్.